హాయ్ అండి. చాలా మందికి టైలరింగ్ నేర్చుకోవాలని చాలా ఆశ ఉంటుందండి. మెల్లిమెల్లిగా నేర్చుకుంటూ వాళ్ళ బ్లౌజులు వాళ్ళైతే కుట్టుకుంటారు. తర్వాత కస్టమర్స్ బ్లౌజులు కుట్టడము వచ్చేసరికి కుట్టేసి ఇచ్చేసాక ఫిట్టింగ్ సరిగ్గా లేదని, చంకల కింద ముడతలు వస్తున్నాయని, లేదా షోల్డర్ జారిపోతుందని కంప్లైంట్ చేశారనుకో, చాలా ఫీల్ అయిపోతుంటారనమాట. ఏంటి మనం బ్లౌజులు మనం చక్కగా కుట్టుకున్నాం కదా, మరి బయట వాళ్ళు ఎందుకు కుట్టుకోవడం లేదు, ఎందుకు వాళ్ళకి సెట్ అవ్వట్లేదు అని అయితే చాలా ఫీల్ అవుతూ ఉంటారండి. ఖచ్చితంగా నా ఛానల్ని ఫాలో అవ్వండి. నేను చాలా అంటే చాలా సింపుల్ వేలో మీకైతే బ్లౌజ్ కటింగ్ చెప్తాను. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం. ఫస్ట్ అయితే మనం లైనింగ్ని తడిపి ఇలా ఐరన్ చేసుకోవాలండి. ఆరిపోయాక ఇలా ఐరన్ చేసి ఇలా ఫోల్డింగ్ అయితే వేసుకున్నాక చూడండి ఇక్కడ ఎంత తేడా వచ్చిందో. ఇలా క్రాస్లు అనేవి వస్తాయన్నమాట. ఇలా ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్ గా ఒక మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత మనకి నడుము పట్టి కోసము ఖర్చు కావాలి కదా, దానికోసము ఒక హాఫ్ ఇంచు ఇలా మార్కింగ్ వేసేసుకోండి. తర్వాత చూడండి మనకి ఈ బ్లౌజ్ అయితే అసలు బాగలేదు కదా చూడడానికి, కానీ ఈ బ్లౌజ్ వచ్చేసి వాళ్ళకి బాగా సెట్ అయిందంట, అందుకని ఇచ్చారు. నేనేం అడిగానంటే మీకు నడుము ఇంకా చంక లూజు కరెక్ట్ గా ఉందా లేదా అని అడిగాను. అది నాకు మొత్తం కూడా బాగుందండి అని చెప్పారు, అందుకని ఇది ఇచ్చారనమాట. తర్వాత చూడండి పొడవు అనమాట, బ్లౌజ్ యొక్క పొడవు మార్కింగ్ వేసుకున్నాము. అలాగే ఇక్కడ కూడా మనము కింద వేసుకున్నాము ఖర్చు కోసం హాఫ్ ఇంచు, పైన ఖర్చు కోసం హాఫ్ ఇంచు మార్కింగ్ వేసుకున్నామండి. అంటే మనకి బ్లౌజ్ పొడవు ఎంత వచ్చినా 1 ఇంచ్ అయితే ఖర్చుల కోసము మనం కలుపుకోవాలి. తర్వాత మనకి నడుము లూజ్ కావాలండి. చూడండి ఈ ఉక్స్ పట్టి ఉంటుంది కదా, ఉక్సులు కాజాలు ఉంటాయి కదా, ఇలాగా పెట్టేసుకోవాలన్నమాట. ఇలా పెట్టేసి ఈ రెండింటిని ఇలా లాక్కున్నాం అనుకోండి, గట్టిగా లాగి ఇలా పట్టుకొని ఒక ఫోల్డింగ్ వేసాం కదా, మళ్ళీ ఇప్పుడు ఈ విధంగా ఫోల్డింగ్ వేసుకోవాలి. చూడండి ఇలా వేసుకున్నాము అంటే మనకి నడుము లూజ్లో నాలుగో భాగం అయితే వచ్చేసింది. మీరు టేప్తో కొలుచుకోవాల్సిన పని ఏమీ లేదు, నడుము లూజ్లో నాలుగో భాగం తీసుకోవడానికి ఇబ్బంది పడాల్సిన పనే లేదు. తర్వాత 1 ఇంచు ఖర్చు కోసం ఎక్స్ట్రా మార్కింగ్ వేసాను. చూడండి ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ రౌండ్ అనమాట, అంటే వెనకాల నెక్ ఉంటుంది కదా, అది ఎంత పొడవు ఉందో ఈ విధంగా వేసేసుకొని ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా మార్కింగ్ అయితే వేసుకోవాలి. చూడండి ఇప్పుడు నడుము లూజ్ వేసేసాము, షోల్డరు చెస్ట్ లూజ్ కావాలి. ఇక్కడ ఎంత వచ్చింది మనకి నడుము లూజ్లో నాలుగో భాగం వచ్చేసి 8వ నెంబర్తో వచ్చిందనమాట. ఓకేనా. ఇప్పుడు ఏం చేయాలంటే మనం చెస్ట్ లూజ్ వేసుకుంటున్నాము. చెస్ట్ లూజు 1.25 ఇంచీలు, ఇక్కడ 8వ నెంబర్ రాని ఏ నెంబర్ అయినా రానివ్వండి, దాంట్లో 1.25 ఇంచులు కలుపుకుంటే మనకి చెస్ట్ లూజు పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. తర్వాత వచ్చేసి మనకి ఫుల్ షోల్డర్ ఎంత వేసుకోవాలి అంటే 5.5 వేయాలి. ఓకేనా, 8వ నెంబర్తో వచ్చింది కాబట్టి 5.5 ఫుల్ షోల్డర్ వేసుకోవాలి. చంక డౌన్ వచ్చేసి 5.5 వేయాలి, కానీ నేను 6 ఇంచులు వేసి చూపిస్తాను చూడండి, మీకు చంక దగ్గర మ్యాచ్ అయిందా లేదా మళ్ళీ చెక్ చేసుకుందాము. అయితే ఇప్పుడు ఏంటంటే ఇక్కడ 5.5 వేసాం కదా, ఇక్కడ కూడా 5.5కి మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఈ కార్నర్లో వచ్చేసి 8వ నెంబర్తో వచ్చింది కాబట్టి 1.25 ఇంచులు మనము వేసుకోవాలన్నమాట. లేదు 9 ఇంచులు దాటింది అంటే 1.5కి మార్కింగ్ వేయాలి ఈ కార్నర్లో. ఓకేనా, మీకు అర్థమైంది కదా. 8 కానీ 7 కానీ 6 కానీ వచ్చింది అంటే ఈ కార్నర్లో వచ్చేసి 1.25 ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలండి. ఎక్కువ వేసామంటే ముడతలు వచ్చేస్తాయి.
ఇప్పుడు మనం తీసుకున్న కొలత బ్లౌజ్ లోంచి చంక లూజు ఎంత ఉందని చెక్ చేసుకుందామండి. 8 ఇంచులు వచ్చింది. ఓకేనా? ఇప్పుడు నేను వేసిన మార్కింగ్ కి మ్యాచ్ అవుతుందా లేదా చూడండి, చెక్ చేస్తాను. ఇక్కడ నుంచి ఈ విధంగా కొంచెం టైట్ గా పట్టుకొని ఈ విధంగా వేయండి. ఎంత వచ్చింది మనకి? 8.5 వచ్చింది. అంటే మ్యాచ్ అవ్వలేదు కదా. ఇప్పుడు ఏం చేయాలి అంటే 5.5కి మార్కింగ్ వేయాలి. ఓకేనా? ఖచ్చితంగా 6 ఇంచులే వేయాలంటే ఇప్పుడు మనకి నడుము లూజు 8వ నెంబరే వచ్చింది, చంక దగ్గర కూడా 8 ఇంచులు లూజ్ వచ్చింది. కానీ ఇది మ్యాచ్ అవ్వలేదు కాబట్టి మనము ఒక హాఫ్ ఇంచు పైకి మార్కింగ్ వేసుకొని మళ్ళీ సేమ్ 1.25 ఇంచులు ఈ కార్నర్లో వేసేసుకొని ఇలా రౌండ్ అనేది తిప్పుకున్నాము అంటే ఇప్పుడు చూడండి కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. ఓకేనా? ఈ విధంగా చేసుకుంటే చాలండి, మీకు చంక దగ్గర ముడతలు ఏమి రావు. ఇలా ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు నెక్ కూడా ముఖ్యమండి, నెక్ జారకూడదు కదా మనకి. ఇక్కడ 2.5కి తీసుకున్నాను అనమాట. ఇది 8వ నెంబర్ బ్లౌజ్ కదా, 2.5 తీసుకున్నాను. షోల్డర్ కూడా మీకు కావాలి అంటే మన కొలత బ్లౌజ్లో ఎంత ఉందో చెక్ చేసుకొని ఈ విధంగా వేసుకోండి. చూడండి నాకైతే 2.25 ఇంచులు వచ్చింది. నేను వేసుకున్న మార్కింగ్కి ఖర్చులతో కలిపితే సరిపోయింది అనమాట. చూడండి ఈ కిందకైతే పైన ఎంతైతే వేస్తామో దానికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ వేయాలి. 2.5 వేసాం కదా, ఇక్కడైతే 3 ఇంచుల మార్కింగ్ అయితే వేసాను. ఇప్పుడు చేయితోనే ఈ విధంగా మనం రౌండ్గా ఇలా వేసుకున్నాము అంటే మార్కింగ్ అనేది చాలా నీట్గా వచ్చేస్తుందండి వెనకాల రౌండ్. అంతేనండి. ఇప్పుడైతే కట్ చేసుకోవడమే. మీకు అర్థమైంది కదండి, సింపుల్గానే చెప్పాను అనుకుంటున్నాను. నడుము లూజ్లో నాలుగో భాగము 7వ నెంబర్ కంటే తక్కువ వచ్చింది అంటే అది చిన్న సైజు బ్లౌజులు అనమాట. తర్వాత 7 నుంచి ఇంకా 9 వరకు కూడా మీడియం సైజ్ బ్లౌజులు. ఇంకా 9 తర్వాత నుంచి ఇంకా 10, 10.5, 11 అలా వచ్చేవంటే చాలా హెవీ సైజ్ బ్లౌజులు అనమాట. ఈ బ్లౌజులకి ఎలా మార్కింగ్ వేసి ఎలా కట్ చేసుకోవాలని నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. మీరు చేయవలసిందల్లా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వడమే. ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. అలాగే మీలో ఎవరైనా కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు ఉంటే ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇప్పుడైతే హ్యాండ్ కటింగ్ చూద్దాము. చూడండి ఈ విధంగా ఫోల్డింగ్ ఉంటుంది కదా, దాన్ని ఇంకొక ఫోల్డింగ్ ఈ విధంగా వేసుకోవాలన్నమాట. తర్వాత మనం ఇందాక కట్ చేసుకున్నాం కదా బ్యాక్ పార్ట్, దీంట్లో చంక లూజు మొత్తం ఎంత ఉందని ఈ విధంగా చెక్ చేసుకోవాలి. 10 ఇంచులు వచ్చింది. అయితే ఇక్కడ ఈ వెడల్పు వచ్చేసి ఒక 1 ఇంచు తగ్గించుకోవాలి, 9 ఇంచులు ఉండాలన్నమాట. ఓకేనా? ఇలా వేసుకున్న తర్వాత ఈ కిందకి చూడండి మనకి క్రాస్లు ఎక్కువ వచ్చాయి కదా, దానికోసమని ఇంకొంచెం ఎక్కువ పీసే వదులుకుంటున్నానండి. ఎందుకు అంటే మనకి క్రాస్లు ఎక్కువ వచ్చాయి కాబట్టి కొంచెం ఎక్స్ట్రా పీస్ వదిలామంటే ఈ బ్యాక్ పార్ట్లో మనకి పట్టీ వేస్తాం కదా, దానికోసం యూస్ చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ కూడా నేను పైపింగ్ వేస్తాను, దానికి ఒక హాఫ్ ఇంచు ఇలా క్లాత్ విడిచిపెట్టుకోవాలి. తర్వాత చూడండి ఇక్కడ నేను హ్యాండ్ ఒక లూజు, ఇక్కడ ఈ లూజుని ఈ విధంగా చెక్ చేసుకొని ఎక్కడి వరకు అయితే వస్తుందో అక్కడ వరకు ఒక మార్కింగ్ అయితే వేసేసేయండి. ఈ హ్యాండ్ ఒక పొడవు వచ్చేసి 4 ఇంచులే ఉందండి, ఒక 1 ఇంచు పెంచమని చెప్పారు, అందుకని నేను 5 ఇంచుల దగ్గరికి, అలాగే మనకి ఖర్చు కావాలి కదా హాఫ్ ఇంచు, మొత్తానికి 5.5 దగ్గరికి ఈ విధంగా పొడవు మార్కింగ్ అయితే వేసేసాను. ఇక్కడ కూడా స్ట్రైట్ గా ఒక మార్కింగ్ వేసుకున్నాము. తర్వాత వచ్చేసి మనకి ఇది పొడవు ఎంత వచ్చింది, 5.5 కదా వేసాము. ఇప్పుడు చంకడౌన్ ఎంత వేసుకోవాలి అంటే ఇది పాతకు 3 ఇంచులు అయితే వేసుకోవాలండి.
తర్వాత వచ్చేసి మనకి చంక లూజ్ ఎంత వచ్చింది, 8 ఇంచులు వచ్చింది కదా. 8 ఇంచుల దగ్గరికి ఈ విధంగా మార్కింగ్స్ అయితే వేసేసేయండి. ఈ మార్కింగ్ నుంచి సగానికి ఇంకొక మార్కింగ్ వేయండి. చూడండి, సెంటర్లో మార్కింగ్ ఉంది కదా, దానికి సగానికి ఒక మార్కింగ్ అయితే వేసాము. ఇప్పుడు ఈ కార్నర్లో 1.5 ఇంచుకి మార్కింగ్ వేయండి. అలాగే ఇక్కడ కూడా 1.5 ఇంచుకి ఈ విధంగా మార్కింగ్ వేసుకోండి. ఇలా మార్కింగ్ వేసుకున్నారు అంటే మీకు ఈ షేప్ అనేది, అంటే మనకి హ్యాండ్ కటింగ్ చేసినప్పుడు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా సింపుల్గా ఉంటుందన్నమాట. ఈ విధంగా వేసేసుకోండి. మళ్ళీ ఈ స్కేల్ ఇటువైపు తిప్పుకుంటే మళ్ళీ ఇటువైపు షేప్ కూడా వచ్చేస్తుంది. ఈ విధంగా చాలా సింపుల్గా అయితే మార్కింగ్ వేసుకుని కట్ చేసుకోవచ్చండి. చూడండి, మనకి ఖర్చుల కోసం ఎంత విడిచిపెట్టుకున్నాము, 2 ఇంచులు కదా. ఇక్కడ కూడా అంతే, 2 ఇంచులు ఖర్చుల కోసము మార్కింగ్ వేసేసి హ్యాండ్ని కూడా కట్ చేసుకోవడమే.
ఇప్పుడైతే మనము ఒక సైడ్ వచ్చేసి కరువు తీసుకోవాలండి హ్యాండ్లో.
చూడండి, ఇప్పుడు చెప్తాను. ఇక్కడ చూడండి, సెంటర్లో మార్కింగ్ ఉంది కదా, ఇక్కడ నుంచి 1 ఇంచ్కి ఇలా మార్కింగ్ వేయండి. తర్వాత హ్యాండ్ లూజ్కి మార్కింగ్ వేసాం కదా, అక్కడ నుంచి ఈ మార్కింగ్ని సగానికి టేపులతో ఇలా చేసుకుంటే, ఫోల్డింగ్ వేసుకుంటే సెంటర్ పాయింట్ వస్తుంది. చూడండి, ఇక్కడ వచ్చిందనమాట మనకి సెంటర్ పాయింట్ ఇక్కడ వచ్చింది కదా. ఒక 3/4 ఇంచి ఇలా మార్కింగ్ అయితే వేసేసేయండి లోపలికి. ఏ సైజుకైనా సరే ఇలా 3/4 ఇంచి లోపలికి మార్కింగ్ వేసేసి చూడండి, ఈ కరువు స్కేల్ ఉంటుంది కదా, దీన్ని ఇలా పెట్టేసుకోండి. పైన ఒక పావించు కంటే తక్కువ తీయాలి, సెంటర్కి వచ్చినప్పటికి 3/4 ఇంచి తీయాలి. ఇక్కడ మళ్ళీ ఈ స్కేల్ని వచ్చేసి ఈ విధంగా తిప్పుకోవాలన్నమాట. చూసారా కరువు ఎలా వచ్చేస్తుందో. మీకు ఈ షేప్ అనేది ఈ విధంగా వస్తేనే మీకు చంక దగ్గర ముడతలు అనేవి రావు. ఈ హ్యాండ్కి ఒకవైపు జాయింట్ వస్తుంది, మనం స్టిచ్చింగ్ చేసినప్పుడు ఒకవైపుకి వేసుకోవచ్చు జాయింట్ అనేది. బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ కట్ చేసుకున్నాము. సెంటర్లో ఈ పీస్ ఉంటుంది కదా, దీన్ని మనం ఈ విధంగా వేసుకోవాలన్నమాట. చూడండి, ఈ ఓపెన్స్ వచ్చేసి మన వైపు పెట్టుకోవాలి ఇప్పుడు. తర్వాత మనకి ఈ బ్యాక్ సైడ్ కట్ చేసుకున్నాం కదా, ఈ బ్యాక్ పార్ట్ని ఇలా క్రాస్గా వేసుకోవాలండి. క్రాస్ కటింగ్ అయితే ఈ విధంగా క్రాస్గా అయితే వేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇలా స్ట్రైట్గా ఒక మార్కింగ్ అయితే వేసుకోవాలి. తర్వాత మనకి చుట్టూ బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా మార్కింగ్స్ అనేవి వేసుకున్నాము. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత ఈ సెంటర్లో వచ్చేసి మార్కింగ్స్ కనిపిస్తున్నాయి కదా చంక దగ్గర, ఇలా ఈ రోలర్తో ఇలా రబ్ చేసుకుంటే ఈ మార్కింగ్స్ వచ్చేవి కిందకి వెళ్ళిపోతాయి అన్నమాట. ఇప్పుడైతే మొత్తం ఈ విధంగా మార్కింగ్స్ వేసుకున్నాక ఇక్కడ షోల్డర్ దగ్గర అలాగే మనకి చంక హార్మోన్ లూజ్ ఉంటుంది కదా, ఇక్కడ ఇది బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో సేమ్ అలాగే ఎటు కూడా కదిలించకుండా ఫస్ట్ అయితే ఇది కట్ చేసేయండి. చూడండి, ఈ విధంగా కట్ చేశాక ఈ బ్యాక్ పార్ట్ని అయితే తీసేయాలి. తీసేశాక మనకి ఇక్కడ చూడండి మార్కింగ్స్ అనేవి కనిపిస్తూ ఉన్నాయి. మనం ఇందాక రబ్ చేసుకున్నాం కదా రోలర్తో, ఆ మార్కింగ్స్ కనిపిస్తున్నాయి చూడండి. దాని మీదనే మళ్ళీ మనకి కనబడినట్టుగా ఈ విధంగా మార్కింగ్ వేసుకొని ఒక హాఫ్ ఇంచు లోపలికి ఈ విధంగా మార్కింగ్ వేసుకోండి. వేసుకొని ఈ హార్మల్ స్కేల్తో మళ్ళీ మనం రౌండ్ అనేది ఈ విధంగా తిప్పేసుకోవాలి. అప్పుడే మనకి ఫ్రంట్లో కూడా ముడతలు అనేవి రావు.
ఇప్పుడు ఫ్రంట్ నెక్ డౌన్ అనేది 6.5కి మార్కింగ్ వేస్తున్నానండి. తర్వాత ఇక్కడ వచ్చేసి 3 ఇంచులకి ఈ విధంగా మార్కింగ్ వేసుకుంటున్నాను. ఓకేనా? ఇక్కడ కూడా మనకి హార్మల్ స్కేల్ ఉంటే ఈ విధంగా వేసుకోవచ్చు, లేదంటే చేయితోనే మనం సింపుల్గా తిప్పుకోవచ్చు. ఇక్కడ ఇలా వేసుకున్న తర్వాత కూడా మనకి ఇచ్చారు కదా కొలత బ్లౌజు, ఇది సరిపోయిందా లేదా అని ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చూడండి, వాళ్ళకి ఇది ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంది కాబట్టి మనం ఈ విధంగా చెక్ చేసుకోవాలి. కొంచెం నాకు 1 ఇంచు తేడా వచ్చింది కాబట్టి ఇంకొంచెం పైకి తీసుకుంటున్నాను ఈ మార్కింగ్స్ అనేది. ఈ విధంగా చెక్ చేసుకోండి. చూడండి, కొంచెం పైకి తీసాక నాకు కరెక్ట్గా సరిపోయింది. తర్వాత ఒక పావు ఇంచ్ అంతా ఎక్స్ట్రా ఉంది, అది ఉంటే పర్లేదండి మనకి. ఇప్పుడైతే ఫస్ట్ హుక్స్ నుంచి మనకి క్రాస్ బెల్ట్ కుట్టు ఉంటుంది కదా, అక్కడి వరకు ఎంత పొడవు అయితే ఉందో అంత పొడవుకి హుక్స్ పట్టి కాజా పట్టి వైపు ఇలా మార్కింగ్ వేసేసి ఇంకొక 1.25 ఇంచులు ఎక్స్ట్రా మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత ఈ కింది వైపు చూడండి, 2 ఇంచులకి ఈ విధంగా మార్కింగ్ వేసేసుకోండి. ఓకేనా? మనకి బ్యాక్ పార్ట్ ఎంత అయితే వస్తుందో దాని నుంచి ఒక 2 ఇంచులు పైకి మార్కింగ్ వేసుకున్నాము. తర్వాత ఆ చివరి వచ్చేసి 1 ఇంచు పైకి మార్కింగ్ వేసాను. ఇక్కడ వచ్చేసి 2.5, ఇక్కడ కూడా 2.5 వేసుకున్నాను. ఇదైతే మీడియం సైజ్ వాళ్ళకి సరిపోతుందండి ఈ కొలతలు అనేవి. ఇప్పుడు కప్ షేప్ మనకి కరెక్ట్గా రావాలి అంటే మనకి వీళ్ళ ఫ్రంట్ ఒక పొడవు కూడా ఎంత ఉందని చెక్ చేసుకోవాలి. చూడండి, షోల్డర్ దగ్గర నుంచి మనకి ఈ షేప్ ఉంటుంది కదా, షేప్ బెల్ట్ జాయిన్ చేసాము. ఈ కుట్టు వరకు కూడా ఎంత అయితే ఉందో ఈ విధంగా చెక్ చేసుకోవాలి. పైన ఖర్చు విడిచిపెట్టేసుకొని ఇలా ఎక్కువ లాగకూడదు, అలాగని లూజ్గా విడిచిపెట్టుకోకూడదండి. చూడండి, మనం వేసిన మార్కింగ్ దగ్గరికి వచ్చింది కాబట్టి ఖర్చు కోసం మాత్రమే మనం ఇక్కడ కిందకి మార్కింగ్ అనేది వేయాలి. తర్వాత ఈ లైన్స్ మొత్తం కూడా ఈ విధంగా షేప్గా కలుపుకోవడమే. ఇలా షేప్ ఇచ్చేసాము అంటే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది నీట్గా వచ్చేస్తుంది అనమాట. మార్కింగ్స్ వేసే విధంగానే కట్ చేసుకున్నాము. ఇప్పుడు సెంటర్ డాట్స్ అనేవి వేసుకోవాలన్నమాట. మెయిన్ డాట్స్ చూడండి, ఫ్రంట్లో ఫస్ట్ డాట్స్ వచ్చేసి ఇక్కడ నుంచి పావు తక్కువ 3 ఇంచులకి మార్కింగ్ వేస్తున్నానండి, పొడవు మార్కింగు. ఓకేనా? తర్వాత వచ్చేసి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ విడిచిపెట్టేసుకొని సమానంగా ఫోల్డింగ్ వేసుకోండి. ఇలా వేసుకున్నప్పుడు మనకి సెంటర్ పాయింట్ అనేది వచ్చేస్తుంది. ఇక్కడ కూడా పావు తక్కువ 3 ఇంచులకు వేసుకోండి. 2.5 వేయాలి, కానీ పావు తక్కువ 3 ఇంచులు పొడవు ఎందుకు వేసానంటే వాళ్ళు కొంచెం క్రాస్ ఎక్కువగా అంటే కొంచెం ఉబ్బెత్తినట్టుగా కావాలి అన్నారనమాట. ఇప్పుడు ఈ మూడో డాట్స్ చూడండి, సెంటర్ మార్కింగ్ ఉంటుంది కదా, దానికి పక్కన ఒక హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ మెయిన్ డాట్స్ కోసం మార్కింగ్ వేసాం కదా, ఆ మార్కింగ్ కి ఎదురుగా రావాలన్నమాట. చూడండి, ఈ మూడో మార్కింగ్ వేసాం కదా, ఈ మూడో మార్కింగ్ వచ్చేసి మనకి ఈ మెయిన్ డాట్స్ వేసాం కదా, దాని ఎదురుగా చూడండి ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఈ మార్కింగ్ ఉంది కదా, ఈ రెండిటికి ఇలా వేసుకోవాలి. స్కేల్తో ఈ విధంగా వేసుకున్నారంటే ఈ విధంగా రావాలన్నమాట. స్ట్రైట్ గా ఇలా వచ్చింది అంటే మనకి కప్ షేప్ అనేది నీట్ గా వచ్చేస్తుందని అర్థం అనమాట. ఓకేనా అండి, చూసారు కదా. చూడండి, ఇక్కడ కూడా మనం మార్కింగ్ వేసుకున్నాక కుట్టినప్పుడు కన్ఫ్యూజ్ అయిపోతారు చాలా మంది, అందుకని ఇక్కడ కూడా ఒక చిట్కా వేసేసుకోండి. అంటే ఈ మూడో డాట్స్ దగ్గర కూడా ఒక చిట్కా వేసుకున్నారు అంటే కుట్టేటప్పుడు సులభంగా ఉంటుందన్నమాట మీకు.
ఇప్పుడైతే క్రాస్ బెల్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చెప్తానండి. చూడండి, బ్యాక్ పొడవు వచ్చేసి ఎంత అయితే ఉంటుందో, అంటే బ్యాక్ ఒక వెడల్పు ఎంత అయితే ఉంటుందో అంతకి ఒక మార్కింగ్ అయితే వేసేసి, తర్వాత వచ్చేసి మనకి హుక్స్ పట్టి కాజా పట్టి ఉంటుంది కదా, ఇటు సైడ్ వచ్చేసి హుక్స్ పట్టి కాజా పట్టి వైపు అనుకోండి, పాతకు 4 ఇంచులకి, ఇటు వచ్చేసి సైడ్ జాయింట్ వైపు అనమాట 3 ఇంచులకి మార్కింగ్ వేస్తున్నాను. సెంటర్లో వచ్చేసి 2.75 ఇంచీలు. ఈ విధంగా కట్ చేసుకుంటే ఒక హాఫ్ ఇంచు అటు ఇటుగా ఏ సైజు వారికైనా కరెక్ట్గా సరిపోతుందండి. ఇదన్నమాట సింపుల్ వేలో కటింగ్ అయితే చెప్పాను అని అనుకుంటున్నాను. మీకు నచ్చితే తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.